ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే మన బాబా చెప్పినట్టుగా నేను ఈ ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు కూడా సహాయం చేస్తున్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి సాయి సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇంకా ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు ఈ సాయి సందేశం కోసం ఎదురు చూస్తున్నావు కదా, అందుకే నీతో మాట్లాడదామని ఈరోజు నీకు ఉన్న సంగతి గురించి చెప్దామని వచ్చాను బిడ్డ. ఈరోజు నువ్వు ఒక పొరపాటు చేశావు, ఒక మంచి పని చేశావు, అనుకున్న పని జరగలేదని ఆందోళన చెందుతున్నావు. అసలు ఈ పని నేను చేయగలనా లేదా, అసలు ఇది పూర్తి అవుతుందా లేదా, మార్పు తీసుకురాగలనా లేదా, అసలు మనం కలుస్తామా లేదా, ఇంకా మా జీవితంలో ఇంకెప్పుడు సంతోషం అనేది రాదా అని ఇటువంటి ఆలోచనలన్నీ నీ మనసులో ఉన్నాయి కదా బిడ్డ. వీటన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తాను బిడ్డ. ప్రతిదీ కూడా కాస్త టైం అనేది పడుతుంది, కాస్త సమయం అనేది కూడా పడుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది బిడ్డ. అనుకున్న పని అవ్వలేదని ఆందోళన చెందకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ఈ కథ నువ్వు విను. ఈ కథ నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీకున్న ఈ చికాకు ఏదైతుందో అది పోతుంది బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన సాయి అయితే మనకి ఇప్పుడు ఆ సందేశం మనకి ఇప్పుడు ఈ కథ రూపంతో అయితే అందజేయబోతున్నారండి. ఆ కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మన సాయి మనకి ఈ కథ రూపంతో మనకి సందేశం అనేది అందించబోతున్నారండి. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒక ఊరిలో అత్త కోడళ్ళు ఉన్నారు. ఇద్దరు కోడళ్ళు, ఒక అత్త. పెద్ద కోడలేమో చాలా చదువుకుంది, అలాగే వాళ్ళకి ఎక్కువ ఆస్తి కూడా ఉంది. ఇంకా చిన్న కోడలేమో చదువు లేదు, అలాగే ప్రేమించి పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు. కట్నం కూడా ఏమీ తీసుకురాలేదు. అందులోని ఇంకొకటి ఏంటంటే వాళ్ళ కులం కూడా కాదన్నమాట. అప్పుడు అత్తయ్య గారికి ఎప్పుడు కూడా పెద్ద కోడలంటేనే బాగా ఇష్టం. ఎందుకంటే కట్నం ఎక్కువ తీసుకొచ్చింది, బాగా చదువుకుంది, వాళ్ళ కులం అని చెప్పి పెద్ద కోడలంటే ఎక్కువగా చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఏం కొన్నా సరే ముందుగా పెద్ద కోడలికి ఒక మంచిది కొనేది మాట, ఎక్కువ రేటుది కొనేది. కానీ చిన్న కోడలికి అసలు ఏమీ కొనేది కాదు. వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఏంటి మీ చిన్న కోడలికి కొనలేదు అని ఎవరైనా ఏదైనా అంటే కనుక అప్పుడు తక్కువ రేట్లో ఉన్నది ఏదైనా సరే శారీ కానీ లేదంటే గాజులు కానీ ఉంటాయి కదండి, కోడలికి కొనాలని. అలాగే అంటే వాళ్ళకి ఏంటంటే ఇద్దరు కొడుకులు, కూతురు లేదన్నమాట. అందుకని వచ్చే కోడల్ని కూతురులాగా చూసుకుందాము అని అత్తగారు ఎప్పుడూ అనుకునేవారు అన్నమాట. అత్తగారు అనుకున్న విధంగానే పెద్ద కోడలు అదే విధంగా ఉండడంతో అత్తగారికి ఇష్టంగా ఉండడంతో ఏంటంటే పెద్ద కోడల్నే కూతురుగా భావించి తనకి ఏది ఇష్టమో అన్నీ కొంటూ ఉండేది. గాజులు, చౌలీలు, చీరలు, ఇంకా ఏం కావాలంటే ప్రతీది కూడా కొంటూ ఉండేది అన్నమాట. పాపం చిన్న కోడలికి అసలు కొనేది కాదండి. ఎక్కువ పని కూడా చిన్న కోడలికి అప్పచెప్తూ ఉండేది. చిన్న కోడలు వడ్డిస్తే మాత్రం వద్దు అని చెప్పేది. అలాగే పెద్ద కోడల్ని వడ్డించమని చెప్పేది. నువ్వే నాకు వడ్డించాలమ్మా, దీన్ని మట్టుకు నా దగ్గరికి అసలు రానివ్వకు అని అనేది. మాట మాటకి దీనిది మన కులం కాదు కాబట్టి దీన్ని దూరంగా పెట్టు అని పెద్ద కోడలికి కూడా ఈ విధంగా చెప్తూ ఉండేది అన్నమాట. అనుకోకుండానే ఒక రోజున వాళ్ళ ఇంట్లోని అత్తగారికి ఎంతో ఇష్టమైన ఒక గిఫ్ట్ అనేది ఉంది మాట. అది గాజుతో సంబంధించింది, వాళ్ళ తాతల కాలం నుంచి వస్తుంది అన్నమాట. అదేంటంటే తుడుస్తూ ఉండగా అది పగిలిపోయింది అన్నమాట. అది చిన్న చిన్న కోడలు తుడుస్తూ ఉంటే ఈలోపు పెద్ద కోడలు వచ్చి అది గాజు కప్పు గిఫ్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా పట్టుకుంది. పట్టుకుని చేజారి పడిపోయింది. చేజారి పడిపోవడంతో వెంటనే ఆ పెద్ద కోడలు వెళ్ళి వాళ్ళ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఇలా ఇలా తుడుస్తూ మీకెంతో ఇష్టమైన ఆ గిఫ్ట్ అయితే పడేసింది అని ఈ విధంగా చెప్తూ ఉండేదన్నమాట. వెంటనే అత్తగారికి కోపం వచ్చి వెంటనే వెళ్ళి తనని చెడమడ తిట్టేసి రెండు దెబ్బలైతే కొడుతుంది అన్నమాట. అప్పుడు ఆమె చెప్తుంది, అత్తయ్య గారు అది నేను పగలగొట్టలేదు, అసలు నేను అది తీయనే తీయలేదండి, నా పని నేను చేసుకుంటూ ఉన్నాను, నేను ఏమీ కూడా అది తీయలేదు. దీన్ని అసలు మామూలుగా అంటే నేను ఇది ఫస్ట్ టైం చూడటం, నాకు అసలు ఇప్పుడు దాకా దీని గురించి కూడా నాకు ఏమీ తెలియదు అత్తయ్య గారు అని ఈ విధంగా చెప్తున్నారు. అప్పుడు అత్తయ్య గారు, నీకు అసలు ఏమీ తెలియకే నువ్వు ప్రతిదీ ఇలా చేస్తున్నావు, అన్నీ కూడా నాకు నచ్చని పనులే చేస్తున్నావు, అంతే. మీ కులం వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారనుకుంటా, మీ జాతి ఇంతే అనుకుంటా అని పాపం ఆమెను ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉండేది. దీని బాధ తన భర్తకి చెప్పుకోలేదు. ఎందుకంటే తన భర్తకి వాళ్ళ అమ్మగారంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మగారు చెప్పినట్టుగానే నువ్వు చెయ్యి, మా అమ్మకి ఎదురు చెప్పకు అని తన భర్త చెప్పడంతో ఈమె ఎవ్వరికి తన బాధ చెప్పుకోలేకపోయేది. ఎప్పుడు కూడా తన నమ్మే ఆ దేవుడికి తన బాధ అలా చెప్పుకుంటూ ఉండేది. ఇంకా ప్రతిరోజు ఏదో ఒక గొడవ వస్తూ వాళ్ళ అత్తయ్యగారు తిడుతూ ఉండడం, ఇలాగ వేధింపులు ఇవన్నీ వస్తూ ఉండగా పాపం ఆమెకు ఒకరోజు ఈ విధంగా అనుకుందన్నమాట, ఇంకా నేను చనిపోవాలి బాబు, ఈ జీవితం నాకు వద్దు, ఇంకా నీకు బతికినంత కాలం కూడా ఇలా నేను మాటలు పడుతూ దెబ్బలు కాస్తూ ఇలా అవమానాలు పడుతూ ఉండాల్సి వస్తుందేమో, ఇంకా నా వల్ల కాదు, నేను ఇది భరించలేను అని ఆమె తన జీవితం మీదే ఆశ వదులుకొని చాలా నిరాశ పడిపోయిందండి. ఇంకా ఈ జీవితం మీద చాలా విరక్తి పుట్టేసింది అన్నమాట. తనకంటూ ఇంకా ఎవ్వరూ లేరు అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా బతికిన వేస్ట్, మనకన్నా తోడు కూడా మనకి సపోర్టుగా లేదు, మన మాట కూడా మన బాధ కూడా అర్థం చేసుకోవడం లేదు, ఇంకా మనం ఎందుకు బతకడం అని ఈ విధంగా పాపం చాలా బాధపడుతూ ఉంది. కానీ ఈలోపు పాపం అనుకోకుండా వాళ్ళ అత్తయ్య గారు కళ్ళు తిరిగి మెట్ల మీద పడిపోయారు. పడిపోయిన వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళారు. అక్కడ ఏంటంటే ఆమెకు బెడ్ రెస్ట్ కావాలి, తీసుకోవాలని చెప్పారు. చాలా రెస్ట్ అనేది ఉండాలని చెప్పారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పాపం ఆమెకు కొన్ని సేవలని చేయాలి కదండి. ఆమె మంచం మీద నుంచి లేవలేని పరిస్థితిలో ఉంది మాట. ఆ సమయంలో చెయ్యాలి కదా. మాట మాటికి వాళ్ళ అత్తగారు పెద్ద కోడల్ని పిలుస్తూ ఉండగా అది చెయ్యమ్మా, కొంచెం ఇది చెయ్యమ్మా అలా ఇలా చెప్తే 2 రోజులు చేసింది. కానీ మూడో రోజు డైరెక్ట్గా చెప్పేసింది, అత్తయ్య గారు నేను చాలా డబ్బున్న దాంట్లో పెరిగిన దాన్ని, అవసరమైతే ఒక పని అమ్మాయిని పెడతాను, ఆ అమ్మాయిని చేయమని చెప్పండి, లేదా ఇది ఉంది కదా దీన్ని చేయమని చెప్పండి, అంతేగాని నన్ను సేవలు చేయమని చెప్పకండి. అసలు మా ఇంట్లో నేను ఇటువంటి పనులు ఏమి కూడా చేయలేదు, మా ఇంట్లో పని వాళ్ళే చేసుకుంటారు, నేను ఇటువంటి పనులు చేయడం ఏంటి చాలా చండాలంగా అని ఆమె చాలా కొంచెం పొగరుగా మాట్లాడింది. ఈమె మాట్లాడుతుండగా తన అత్తయ్య గారికి చాలా ఆశ్చర్యం వేసింది. అయ్యో ఇదేంటిది, తనని నాకు సొంత కూతురులాగా నేను భావించాను, తనకి ఏం కావాలో అన్నీ కొన్నాను, ఎందుకంటే తన కూడా నన్ను అమ్మలాగా భావిస్తుంది కదా అని నేను అనుకున్నాను. తన కూడా నన్ను అమ్మలాగా భావించుంటే నాకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేటప్పుడు నన్ను ఇలా ఒంటరిగా వదిలేసేదా కాదు కదా, కానీ ఎందుకు ఆమె ఇప్పుడు ఎలా అంటుంది అని చెప్పి లోపల లోపల బాధపడుతూ ఉంది. టైంకి టైంకి ట్యాబ్లెట్లు వేయాలి, ఫుడ్ ఇవన్నీ పెట్టాలి కదండి. పాపం చిన్న కోడలు తీసుకొస్తూ ఉండేది.
అవన్నీ కూడా చిన్న కోడలు దగ్గరుండి చూసుకుంటూ ఆమెకు భోజనం పెట్టడం, టైంకి ట్యాబ్లెట్లు వేయడం, ఆమెకు బట్టలు మార్చడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేది మాట పాపం. అంటే ఫస్ట్ అత్తయ్య గారు అనేవారు కదా, నా దగ్గరికి రావద్దు రావద్దు అని అంటూ ఉండేవారు కదా. కానీ ఆమె చేయలేని పరిస్థితుల్లోని ఆమె ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకునే సమయం వచ్చిందన్నమాట ఆమెకు. ఆ సమయంలో పెద్ద ఇంకా చిన్న కోడలే కదా చేయాలి, ఇంకా తప్పని పరిస్థితి అని చెప్పి అలా సరే నువ్వు చెయ్యు అని చెప్పిందన్నమాట. అప్పుడు ఆమె అనుకునేది, మా అత్తయ్య గారికి నా విలువ ఇప్పుడు తెలిసి వస్తుంది. ఇంతకు ముందు అయితే నన్ను వెళ్ళిపో, నువ్వు నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు అని ఈ విధంగా మాట్లాడేది. కానీ ఇప్పుడు తనకి కష్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు నా అవసరం అనేది వచ్చింది. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఇంకొకలాగా మాట్లాడుతూ ఉండేదని చెప్పి ప్రతిరోజు కూడా ఆమె అనుకుంటూ ఉండేది మాట. చిన్న కోడలు ఇలా అనుకుంటూ ఉండేది, అనుకునేది కానీ మనసులోని ఎవరికి కూడా చెప్పేది కాదండి. కానీ అలాగే టైంతో టైం అన్నీ కూడా చేసి పెడుతూ ఉండేది. ఓ రోజు రోజు గడిచే కొలది ఏంటంటే 3 నెలలు అయిందన్నమాట. 3 నెలల్లో ఆ అత్తయ్య గారికి ఈ విధంగా అనిపించింది, నిజంగా నా కూతురు ఉండుంటే కనుక నా కూతురు కూడా నాకు ఇంత ఈ విధంగా అసలు సేవ చేసేదే కాదు. నా చిన్న కోడలు నిజంగా నన్ను అమ్మలాగా చూసుకుంటుంది. నేను నా పెద్ద కోడల్ని కూతురులాగా చూసుకున్నాను. కానీ నా చిన్న కోడలు నేను ఎప్పుడు అలా చూసుకోలేదు. కానీ ఇప్పుడు నా చిన్న కోడలు నన్ను అమ్మలాగా చూసుకుంటుంది. నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను, ఎంత పెద్ద తప్పు చేశాను, నేను పాపం చేశాను కాబట్టి ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు. ఇంకెప్పుడు కూడా ఇటువంటి పాపం చేయకూడదు. ఈ సమయంలోనే అంటాడు కదా, ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకోమని. ఆ దేవుడు నాకు ఇదొక అవకాశం ఇచ్చాడు. నేను చేసిన తప్పు ఏంటో నేను తెలుసుకున్నాను. ఇంకా ఎప్పుడు కూడా ఇటువంటి పొరపాటు చేయకూడదు. చూస్తే ఇద్దరిని కూడా ఒకేలాగా చూడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు చిన్న కోడలు పక్కింటి ఆమె దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటుంది, అక్క చూసావా, నన్ను ఇంతకుముందు మా అత్తగారు ఎన్నో హింసలు పెట్టారు. అందుకే ఇప్పుడు ఆమెకు ఇంత పెద్ద శిక్ష ఆ దేవుడు వేశాడు. ఇప్పుడు నా విలువేంటో తెలుస్తుంది. ఇప్పుడు నా అవసరం వచ్చింది కాబట్టి ఇప్పుడు మామూలుగా ఉంది. ఇంతకుముందు తన దగ్గరికి కూడా నన్ను రానిచ్చేది కాదు. నీ కులం కాదు, నువ్వు చదువుకోలేదు, నువ్వు ఆస్తి తేలేదు, కట్నం తేలేదు అని ఈ విధంగా నన్ను వేధిస్తూ ఉండేది. కాబట్టి ఆ దేవుడు ఇప్పుడు ఆమెకు శిక్ష వేశాడు అని విధంగా అంటే అప్పుడు ఆ పక్కింటి ఆమె ఈ విధంగా అన్నది, తప్పమ్మా, అలా అనకూడదు. ఇంట్లో విషయాలు అసలు ఎవరికి కూడా చెప్పకూడదు. ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే బయటికి ఎప్పుడు కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీ అత్తయ్య గారు నీ విలువేంటో తెలుసుకుంటున్నారు కదా. అలాంటి సమయంలో ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్పావు, నేను వెళ్ళి ఇప్పుడు మీ అత్తయ్య గారికి చెప్పానంటే ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరి మధ్యన గొడవ వస్తుంది. కానీ నువ్వు నా దగ్గర చెప్తే చెప్పావు కానీ ఇంకా ఎవరి దగ్గర కూడా ఇలా చెప్పకూడదు. ఇంట్లో విషయాలు ఎప్పుడూ చెప్పకూడదమ్మా, నువ్వు ఎంతో మంచిదానివి కదా. కానీ నువ్వు ఈ ఒక్క పొరపాటు చేస్తున్నావు కదా, ఇది మానుకుంటే నీకంత మంచిగా ఉంటుంది అని అంటుంది. అప్పుడు ఆమెకు అర్థమైంది, అవునా, ఇటువంటివి కూడా బయట చెప్పకూడదా, అయితే నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇటువంటి ఎప్పుడు కూడా చెప్పకూడదు అని అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈలోపు వాళ్ళ అత్తయ్య గారికి అంతా కోలుకున్నారు, ఆరోగ్యం అంతా కూడా బాగుంది. అప్పటి నుంచి కూడా కోడల్ని చాలా బాగా చూసుకుంటుంది. ఎందుకంటే తన కష్టకాలంలో తన కోడలు ఎంత బాగా సేవ చేస్తుందో, తల్లిలాగా చూసుకుందన్న ప్రతిరోజు చేసిందంతా కూడా ఆమె గుర్తుపెట్టుకుంది. కాబట్టి ఆ రోజు నుంచి కూడా తన కోడల్ని చాలా బాగా చూసుకుంటుంది. ఇద్దరిని కూడా ఒకేలాగా చూసుకుంటుంది. ఎప్పుడు ఇటువంటి పొరపాటు చేయకూడదని ఆమె అనుకుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి ఈ కథ రూపంతో మనకి ఇచ్చిన సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.